చంద్రకిషోర్ రెడ్డి నాయకత్వం, శిల్పా రవిచంద్ర కిషోర్ రెడ్డి.
అయితే మోటార్ బైకులతో సహా అన్ని
ఇప్పుడే ఈడికే ఇది ఎలా రౌండ్ కొడుతున్నారు, మెంటల్ చెప్తున్నారు అన్న స్పీడ్ పోరు మళ్ళా.
సార్ ఒకసారి నంద్యాల టౌన్ పరిధిలో దాదాపు మూడు వార్డుల పరిధిలోని కోటి ఇరవై ఎనిమిది లక్షల రూపాయలతోటి ఈరోజు పనులన్నీ కూడా ప్రారంభం చేసి నంద్యాల ప్రజలకి అంకితం చేశాం. మరో ముప్పై ఎనిమిది లక్షలు గతంలో ఎప్పటి నుంచో ఎన్జిఓస్ కాలనీ నుంచి ఎస్బీఐ చెరువు కట్టకి వాకింగ్ ట్రాక్కి అనుసంధానం చేస్తూ ఒక చిన్న బ్రిడ్జ్ ఉంటే బాగుంటుందని అక్కడ ఉన్న మహిళలందరూ కూడా కోరడంతో వారి కోసం అని చెప్పేసి ఈరోజు ఆ పనులు కూడా స్టార్ట్ చేసాం. మరి దాదాపు కోటి ఇరవై ఎనిమిది లక్షలు ఈరోజు ప్రారంభించడం చాలా సంతోషంగా ఉంది. మరి అలాగే నిన్న కూడా ఇరవై ఐదు పనులని ఏకకాలంలో ఒకేసారి మనం అక్కడ ప్రారంభించుకోవడం, ఒకే రోజు ప్రారంభించుకోవడం నిజంగా చాలా సంతోషంగా అనిపించింది. మరి ఎనిమిది గ్రామాలకు గాను ఇరవై ఐదు పనులు కూడా ప్రారంభించి దాదాపు నాలుగు కోట్ల రూపాయల పనులను కూడా నిన్న ప్రారంభించాం. మరి ఈ రెండు రోజుల్లోనే దాదాపు ఆరు కోట్ల రూపాయల ఐదు కోట్ల ఇరవై ఎనిమిది లక్షల రూపాయల పనులని ప్రారంభించడం చాలా సంతోషంగా ఉంది. ఈరోజు Y S R Nagar, S B I colony, N G Os కాలనీలో పనులని ప్రారంభించాం. మరి ప్రజలందరూ కూడా అభివృద్ధి ఎంత వేగంగా జరుగుతుందనేది కూడా చూస్తున్నారు. పట్టణంలో జరుగుతున్నాయి, పల్లెటూరులో జరుగుతున్నాయి, అలాగే సంక్షేమం, ఈ మూడు కూడా జరుగుతూ ఉన్నటువంటి పరిస్థితుల్లో ఈరోజు ప్రజలు కూడా చూస్తున్నారు. మరి రాబోయే ఎన్నికల్లో తప్పకుండా ఇవన్నీ కూడా కన్సిడర్ చేసి మరి ఒకసారి వైఎస్ఆర్సీపీకి అవకాశం కల్పిస్తారని చెప్పేసి నేను నమ్ముతున్నాను.
ఇక్కడ మా హౌసింగ్ బోర్డు కాలనీ కోరిక మేరకు ఇక్కడ మా సుధాకర్ రెడ్డి సుధాకర్ రెడ్డి అన్న గారి ఆధ్వర్యంలో శిల్పా మోహన్ రవిచంద్రారెడ్డి గారు మా కాలనీకి ఎంతో చేసినారు. కాలువలు, రోడ్లు ఆల్మోస్ట్ ఆల్ అన్ని హండ్రెడ్ పర్సెంట్ పూర్తి చేసినారు. ఇప్పుడు బ్రిడ్జి మీద ఈ వాకర్స్కు ఉపయోగకరంగా ఈ బ్రిడ్జి మీద వాకర్స్ ట్రాక్ శాంక్షన్ చేసిన చేసినందుకు శిల్పా రవిచంద్ర రెడ్డి గారికి ధన్యవాదములు.
హౌసింగ్ బోర్డు నందు శిల్ప రవిచంద్ర కిషోర్ రెడ్డి ఎమ్మెల్యే గారు బాగా డెవలప్ చేసి సిమెంట్ రోడ్లు, డ్రైనేజీలు, సిమెంట్ డ్రైనేజీలు అన్నీ వేసి నంద్యాలలో దేనికి లేనటువంటి ఇంపార్టెన్స్ హౌసింగ్ బోర్డుకి ఇచ్చి బాగా డెవలప్మెంట్ చేశారు. మళ్ళీ ఈరోజు ఈ వాకర్స్ కోసం ఒక బ్రిడ్జి కట్టి ఎంతో లేడీస్కి, జెంట్స్కి, వాకర్స్ వాక వాకింగ్ చేసే వాళ్ళకి ఎంతో ఉపయోగం చేశారు. కాబట్టి మళ్ళీ ఆయనే రావాలని కోరుకుంటున్నాను.
ఈరోజు ఎన్జిఓస్ కాల హౌసింగ్ బోర్డు నందు ఎమ్మెల్యే రవిచంద్ర కిషోర్ రెడ్డి గారు నలభై లక్షలతోటి డ్రైనేజీ, కల్వర్టు అన్ని ప్రారంభోత్సవం చేశారు. మరియు ఈ చెక్ డ్యామ్ నందు, హౌసింగ్ బోర్డు చెక్ డ్యామ్ నందు ఈ వాకర్స్ కొరకు నలభై లక్షలతో బ్రిడ్జి నిర్మాణం కొరకు శంకుస్థాపన చేసినారు. దీని యందు హౌసింగ్ బోర్డు ప్రజలు కానీ, నంద్యాలలో వాకర్స్ వచ్చే ప్రజలు కానీ అందరూ సంతోషం వ్యక్తం చేస్తున్నారు. ఎందుకంటే శిల్పా రవిచంద్ర కిషోర్ ఎమ్మెల్యే గారు యువ లీడరు, ఆయన చొరవ తీసుకుని ఈ విధంగా ఈ విధమైన పనులు చేయడం వలన ప్రజలు కూడా ఎలక్షన్ టైం మంచిగా బాగా అందరూ సంతోషిస్తున్నారు. అందరికీ మేము ఎమ్మెల్యే గారికి ధన్యవాదాలు తెలుపుతున్నాం.